నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వైసీపీ పార్టీ నుండి ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. ఈరోజు మార్కాపురం పట్టణంలోని పద్నాలుగవ వార్డులో చెన్నరాయుడుపల్లిలో వైసీపీ పార్టీకి చెందిన ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy మరియు తెలుగుదేశం పార్టీ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ మార్కాపురం ప్రత్యేక జిల్లా కావాలంటే కందుల నారాయణ రెడ్డితోనే సాధ్యమని, ప్రత్యేక జిల్లాతోనే తమకు భవిష్యత్తు ఉంటుందని గ్రహించామని, వైసీపీ పార్టీ తమ చేత మాయ మాటలు చెప్పి గత ఎన్నికల్లో ఓట్లు వేయించుకుని వదిలేశారని, అందుకే తెలుగుదేశం పార్టీలో చేరామని తెలిపారు. నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy మాట్లాడుతూ వైసీపీ అరాచకాలతో ప్రజలు విసిగెత్తిపోయారని, అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, రేపటి నుండి తెలుగుదేశం పార్టీలో చేరికలు ఉధృతంగా ఉంటాయని అన్నారు. తదనంతరం వార్డులో మార్కాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి సతీమణి కందుల వసంతమ్మ ఆధ్వర్యంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి సాదిక్, పట్టణ తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, పద్నాలుగవ వార్డు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కె రాజు వెంకటేశ్వర్లు జగన్.
ఈరోజు స్టార్టా ఈరోజు శుభదినము. తెలుగుదేశం పార్టీ యావన్ మంది మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ పండగ రోజు. ఎందుకంటే నారాయణ రెడ్డి గారు గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి అహర్నిశలు చేసినటువంటి కృషిని గుర్తించి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలకు గుర్తుగా ఐదవసారి తెలుగుదేశం పార్టీ బీఫామ్ మీద మార్కాపూర్ నియోజకవర్గంలో పోటీ చేయబోతా ఉన్నారు. ఎందువల్లంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఇరవై మూడు సంవత్సరాలుగా నిరంతరం ప్రజలకి గెలిచిన ఓటమితో సంబంధం లేకుండా అనునిత్యం ప్రజల్లో మమేకమై పేద ప్రజల అభ్యున్నతి కృషి చేస్తూ ఉన్నాడు. అతని సేవలను గుర్తించి తెలుగుదేశం పార్టీ గౌరవించి తిరిగి మార్కాపూర్ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పదవి ఇచ్చినందుకు ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరి తరపున, మా కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మార్కాపూర్ నియోజకవర్గంలో ఈ జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు విసిగి వేసారిన ప్రజలు లక్ష లక్షలాది మంది మార్కాపూర్ మార్కాపూర్ డివిజన్ ప్రజలు ఈ ముక్త కంఠంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి కృతనిశ్చయంతో ఉన్నారు. రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతోటి అన్న నారాయణ రెడ్డి అన్నని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపిస్తారని, అలాగే రాష్ట్రంలో నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరిగి పదవీ బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అన్న గెలుపు చాలా మనకు అవసరం. రేపు అన్న ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే పైన ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మన మార్కాపూర్ కేంద్రంగా జిల్లా రాబోతా ఉంది. యావన్ మంది మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలు కానీ, మార్కాపూర్ డివిజన్ ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి, వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పండి. ఎందుకంటే మనల్ని నమ్మించి నయవంచన చేసి మోసం చేసినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇక్కడ పోటీ చేసేదానికి అర్హత లేదు. ఎందుకంటే సంవత్సరంలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పి ఉత్తుత్త ప్రారంభోత్సవాలు చేసి మన ప్రాంత ప్రజల చెవుల్లో మళ్ళా పూలు పెట్టి వెళ్ళిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. అతనికి బుద్ధి ఓటు రూపంలో బుద్ధి వచ్చే విధంగా ఓటు రూపంలో తెలియజేయాలని చెప్పి యావన్ మంది ప్రజానికానికి, ఓటర్ మహాశయులందరినీ కోరుతా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.